Welcome to PM 7 Media. పాపం Manchu Manoj ఏం జరిగింది, ఎంత బాధ ఎదుర్కొన్నాడో చూస్తే నిజంగా మనసు తరుక్కుపోతుంది. ఎట్టకేలకు చాలా రోజుల తర్వాత Manchu Manoj మళ్లీ తెర మీదికి వస్తున్నాడు. భైరవం అనే యాక్షన్ ప్యాక్డ్ మల్టీ స్టారర్ థ్రిల్లర్తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. ఈ నెల 30న రిలీజ్ కాబోతున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి. ఈ చిత్రంలో మంచు మనోజ్తో పాటు బెల్లంకొండ సాయి శ్రీనివాస్, నారా రోహిత్ కీలక పాత్రలో నటించారు. శంకర్ కుమార్తె ఆదితి శంకర్, ఆనంది, దివ్యా పిల్లై, అజయ్, సందీప్ రాజ్ వంటి నటులంతా కీలక పాత్రల్లో నటించనున్నారు. దర్శకత్వం విజయ్ కనకమేడల, కేకే రాధామోహన్ నిర్మించిన ఈ సినిమా తమిళంలో హిట్ అయిన గరుడన్కి రీమేక్ అనేది ఇండస్ట్రీలో హాట్ టాపిక్. సినిమా ట్రైలర్ తాజాగా రిలీజ్ కాగా అందులోని విజువల్స్, కథలో ఉత్కంఠ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. పల్లెటూరు బ్యాక్డ్రాప్ లో వారాహి అమ్మవారి ఆలయం చుట్టూ తిరిగే కథగా ఉండటంతో కంటెంట్ లోనూ కొత్తదనం ఉందన్న అభిప్రాయం కనిపిస్తోంది. ఇక మనోజ్ విషయానికి వస్తే ఇది నిజంగా ఎమోషనల్ రీఎంట్రీ. 2017లో వచ్చిన ఒక్కడు మిగిలాడు తర్వాత పూర్తి స్థాయిలో కనిపిస్తున్న మూవీ ఇదే. మధ్యలో రెండు సినిమాల్లో కామియోస్ చేసిన హీరోగా ఇది ఆయనకి సెకండ్ ఇన్నింగ్స్. ఆ సెకండ్ ఇన్నింగ్ మొదలైన సందర్భంలో ప్రీ రిలీజ్ ఈవెంట్లో మనోజ్ మాటలతోనే కాదు, కన్నీళ్లతో తన మనసు విప్పాడు. ఇన్ని సంవత్సరాల గ్యాప్ తర్వాత తిరిగి తెరపై కనిపించడానికి కారణం అభిమానుల ప్రేమే. కుటుంబ సమస్యల కారణంగా ఎంత కష్టపడ్డానో మీకు తెలుసు, కానీ ఇప్పుడు మీ ఆశీర్వాదంతోనే మళ్లీ మొదలు పెట్టాను అంటూ భావోద్వేగంతో మాట్లాడిన మనోజ్ అక్కడే స్టేజ్ మీద కన్నీరు పెట్టుకున్నాడు. ఇంకా మంచు విష్ణు నటిస్తున్న కన్నప్ప సినిమా పైన మనోజ్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. కుటుంబ సమస్యలకు అన్యాయం చేసి శివయ్యను పిలిస్తే ఆయన రారు, కానీ మనసు నిండి పిలిస్తే శివుడు దర్శకుడిగా, నిర్మాతగా, అభిమానులుగా వస్తాడు అంటూ స్పష్టం చేశాడు. తనపై ఉన్న ప్రేమతో, జనం ఇచ్చిన బలంతో తాను కొత్తగా ముందుకు వస్తున్నానని తెలిపిన మనోజ్, ఇది నా కొత్త ప్రయాణం, నిండు మనసుతో ఆశీర్వదించండి అని అభిమానులను కోరాడు.